గారికి, డిప్యూటీ ఎంపీడీఓ గారికి, మా VRO and village సర్వేకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన గ్రామస్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన కొత్త నగరంలో పెట్టినప్పుడు ఒక 5 అర్జీలు ఇచ్చారు. ఈ 9 అర్జీలు దాదాపు ముగ్గురు ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకాలు కావాలని అడిగారు. ఒకరేమో మా భూమి నిషేధిత భూముల జాబితాలో పడిందని చెప్పి అడిగారు. ఒకరుండేమో ఇట్లా ఈ విధంగా అగ్రిమెంట్ల ద్వారా భూమి కొనుక్కున్నాము, వాటిని చేయాలని చెప్పి ఇచ్చారు. ఒకరేమో ఇళ్ళ స్థలం కావాలని చెప్పేసి ఒకటి ఇచ్చున్నారు. ఒకరేమో సర్వేకి సంబంధించిన సమస్య ఒకటి చెప్పున్నారు అనమాట. అవన్నీ కూడా ఈ పట్టాదారు పాస్ పుస్తకాల సంబంధించి ఒకటైతే కట్టించారు. ఒక రెండేమో ఇంకా అవి సర్వే చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటికి ఆల్రెడీ సర్వే గారికి చెప్పున్నారు. అది 1-2 రోజులు అది కూడా చేస్తారు. అదేవిధంగా అడంగల కరెక్షన్ అయితే చలానా కట్టించారని చెప్పారు విఆర్ఓ గారు. అదేవిధంగా తర్వాత మన హౌస్ సైట్ ఎవరికైతే లేదన్నారో వాళ్ళకైతే మనకి ఇప్పుడు హౌసింగ్ ఫర్ ఆల్ కింద ముందు అప్లై చేసుకుంటే ఆ తర్వాత రేపు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇళ్ల స్థలం వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అదే అప్లై చేయించారు. సాదా పైన అంటే అగ్రిమెంట్ ద్వారా భూమి కొన్న వాళ్ళకైతే ఇప్పుడు మీరు ఆన్లైన్లో చలానా కట్టడానికి ఉంది, కానీ మా దగ్గర ఇంకా వర్క్ ఫ్లో స్టార్ట్ అవ్వలేదు. కానీ మీరు చలానా కట్టుకోవచ్చు అగ్రిమెంట్ల ద్వారా. ఎవరైనా 2024 జూన్ నెల ముందు కంటే అగ్రిమెంట్ ద్వారా పొలం కొనుక్కొని కానీ ఉంటే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మనకి ఈ సాదా బైనామా కింద అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మొన్న మేము వచ్చినప్పుడు ఇంకా ఎవరైనా ఈ గ్రామంలో ఇంకా మిగిలిపోయి ఆ రోజు ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఏ ఏ కార్యక్రమాల్లో రాలేకపోయి లేకపోతే వేరే ఊర్లకు వెళ్ళి ఉంటే అందులో ఒకవేళ ఎవరైనా అర్జీలు ఇవ్వలేకపోతే ఆ రోజు ఈ రోజు కూడా మళ్ళీ ఆ అర్జీలు తీసుకొని మళ్ళీ వాటిల్ని మేము ఇక్కడ చేయగలిగిన అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కాదు అని చెప్పేసి వాటిని తీసుకెళ్ళి మళ్ళీ రిపోర్ట్లన్నీ తయారు చేసుకొని మళ్ళీ వాటిని మేము చేసి మళ్ళీ మీకు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పని జరిగిన తర్వాత మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మూడోసారి ఇక్కడికి రావడం జరిగింది. రేపు మళ్ళీ నాలుగోసారి అంటే ఈరోజు 20, మళ్ళీ 27వ తారీఖు మళ్ళీ ఇదే మినగల్లు గ్రామంలో మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. అది 26 రాము 27 కదా, 27వ తారీఖు మళ్ళీ రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఉంటుంది ఇది. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా పోయినసారి గతంలో ఏదైనా ఇవ్వలేకపోయినా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కానీ ఆ అర్జీలు కానీ తీసుకొని వస్తే ఆయనే కూడా తీసుకుంటాం.
కలెక్టర్ గారు మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. చాలా మంది కూడా జిల్లా కేంద్రానికి వెళ్ళే అవసరం లేకుండా ఇక్కడికే అధికారులందరూ వచ్చున్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
ఎంపీడీఓ గారు మాట ఇచ్చారు, మన ఊరికి తొందరలోనే బస్సు వస్తుందని. అదేవిధంగా మన పాత మనిగలకి ఎన్ఎస్ఆర్ కాలనీ ఉంది కదా, అక్కడి నుంచి అన్నటిపాలెంకి కారు రోడ్డు వేయమని అడిగారు. అది ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళాము. అండ్ మేము ఇక్కడ ఈరోజు ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్లారు, అది కూడా చేస్తామని చెప్పారు. ఓకేనా? ఇవి సమస్యలు ఉన్నాయి. ఇదే కాకుండా మన ఊర్లో కొన్ని సైట్ కాలువలు లేవు, నీళ్ళ పైపులు, డ్రైనేజ్ వాటర్ వస్తుంది. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి దృష్టి తీసుకోపోయినప్పుడు వాళ్ళు ఏంటంటే ఎస్టిమేషన్ వేసుకురమ్మని చెప్పారు. ఎస్టిమేషన్ వేసుకురమ్మంటే దానికి అప్రూవల్ స్థాయికి వచ్చున్నాయి. దాంట్లో మెయిన్గా ఇది డ్రైనేజ్ వస్తే పాత మెనికల్లో మెయిన్ రోడ్డుకు ఉన్న డ్రైనేజీ, వాటర్ ట్యాంక్ గొంతులో ఉన్న డ్రైనేజీ, అదేవిధంగా ఇక్కడ ఆర్బీకే వెనకాల ఉన్న ఈ డ్రైనేజీ, మళ్ళా అరుంధ కాలనీలో సైడ్స్కి డ్రైనేజీ, వాటర్ ట్యాంక్ గొంతులోనే అక్కడ మంచినీళ్ళ పైపు కూడా వేయమని ఎస్టిమేషన్ చేసి పంపిస్తున్నాము. ఇవి మనకున్న సమస్యలు. పొలం అయితే 90 సెంట్లు ఉండాల్సింది 87 సెంట్లు ఉంది, 3 సెంట్లు తగ్గింది, 4 సెంట్లు తగ్గింది, 10 సెంట్లు తగ్గింది అని రాజీలు కాడ, టీ బొంకుల కాడ కూర్చొని మాట్లాడటం కాదు. రాండి, అర్జీ రాసివ్వండి. దాన్ని సాల్వ్ చేయకపోతే ఓకేనా, దానికి మీ సమాధానం చూపించకపోతే ఇప్పుడు చెప్పండి. మాట్లాడటం కాదు. ప్రతి ఒక్కరు సమస్య ఉన్నట్లయితే మీరు అర్జీ రూపాయలు ఇవ్వండి. మీ అర్జీ రూపాయలు కూడా ఇవ్వడానికి కూడా మీరు బతికిస్తే ఆ సమస్యలు మేము ఎలా సాల్వ్ చేయాలా? మేమేం దేవుళ్ళు కాదు కనుక్కోవడానికి. మీరు అర్జీ రూపేణ సమస్యలు ఇవ్వండి, దాన్ని మేము దానికి ఒక మార్గం చూపిస్తాం. ఓకేనా? ఎవరో ఒకరు ఒక ముందడుగు వేయాలి కదా. ఇప్పుడు 3 వారాలు, ఇది మూడో వారం, ఇంకో నాలుగో వారం కూడా అయిపోద్ది. ఓకేనా? ఆ నాలుగో వారానికన్నా వచ్చి మీకున్న సమస్యల్ని ఏదున్నా కూడా అడగండి, చేస్తారు.
ఓకే సార్. ఇది భూమి ఎక్కువ వచ్చిందండి, తొలగించేసేయాలి, ఊరు పెట్టాలి. డొక్కల చైతన్య గారి అట్లా వేణుగోపాల మీరు ఏమైంది? అన్ని సంవత్సరం అంటే ఏ అన్నదమ్ములు, భాగములు, కార్యకర్తలకి.